ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబాగారు అందించిస్తున్న సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాబాగారు ఈరోజు మనకు ఏం చెప్పబోతున్నారంటే, తల్లి డబ్బు అందబోతుంది, ఒక్కసారి విను, సంతోషిస్తావు, నీ కళ్ళల్లో ఆనందం కనిపిస్తుంది తల్లి అని బాబాగారు ఈరోజు ఒక చక్కని సందేశాన్ని మన కోసం అందిస్తున్నారండి. ప్రతి మనిషి జీవితంలో ఒక యంత్రంలా పనిచేస్తుంది డబ్బు. ఈ కాలంలో డబ్బుకు ఉన్న విలువ మనుషులకు ఇవ్వటం లేదు. ప్రతి ఒక్కరూ అనే మాట ఏంటంటే, డబ్బు ముఖ్యం, ప్రధానమైనది. డబ్బు ఎక్కడైతే కొలువు తీరి ఉంటుందో అక్కడ సుఖ సంతోషాలు అనేవి కూడా ఎక్కువగా ఉంటాయి. విలువలు, గౌరవ మర్యాదలు కూడా ఎక్కువగానే ఉంటాయి. ఇలాంటి వారికే ఎక్కువగా ప్రాధాన్యత అనేది ఇస్తారు. డబ్బు ఉన్న చోటే పలుకుబడి ఉంటుంది తల్లి. ఒక్క విషయం మాత్రం గుర్తుపెట్టుకో, డబ్బు అనేది చివరి దాకా ఉంటుందా? మనుషులే శాశ్వతం, ప్రేమలే శాశ్వతం అని చెప్పి ఎవరైతే నీతులు చెబుతారో వారికి డబ్బు మీద ఎక్కువ వ్యామోహం అనేది కూడా ఉంటుంది. ఎందుకంటే అలా వ్యామోహం ఉండటం అనేది నా దృష్టిలో తప్పేమి కాదు. ఎందుకంటే బిడ్డ, డబ్బు లేనిదే ఈ భూమండలంలో ఏదీ కూడా కొనలేవు. అవును కదా? ఆఖరికి ప్రేమ ఆప్యాయలతో సహా. ఇది వినడానికి ఆశ్చర్యంగా ఉన్నా కానీ ఇప్పుడున్న ఈ కలికాలంలో ఇదే జరుగుతుంది. ఎవరైనా కానీ నీతో స్నేహం చేయాలన్నా కానీ, నీతో బంధుత్వాన్ని కలుపుకోవాలన్నా కానీ నీకు అంటూ ఒక ప్రత్యేకమైన గౌరవాన్ని, ప్రత్యేకమైన విలువని ఇవ్వాలి అన్న కానీ డబ్బే కావాలి. అదేవిధంగా నీకు నచ్చిన వస్తువు కొనుక్కోవాలి అన్నా కానీ, నీ కోరికలు తీర్చుకోవాలన్నా కానీ, నీ కడుపు నింపుకోవాలన్నా కానీ, ఆఖరిగా నీకు నచ్చిన బట్టలు వేసుకోవాలన్నా కానీ డబ్బే కావాలి కదా. అటువంటి డబ్బుని ఎన్నడూ చిన్నచూపు చూడకూడదు. ఎందుకంటే డబ్బు ఉంటేనే ఇప్పుడు ఏదైనా కూడా జరుగుతుంది. కానీ ఈ డబ్బుని సంపాదించే విషయంలో ఎప్పుడూ కూడా పక్కవాడి కడుపు కొట్టకూడదు, ఎవరినీ కూడా మోసం చేయకూడదు తల్లి. నీ కష్టంతో, నీ శ్రమతో నువ్వు రూపాయిని సంపాదించి చూస్తే ఆ రూపాయి నీకు లక్షలు తీసుకొచ్చి పెడుతుంది బిడ్డ. నీకు లక్షలు వచ్చే అవకాశాలు అనేది తప్పకుండా నీ జీవితంలో రాసి ఉంది తల్లి. కాకపోతే ఇప్పుడు నీ విషయంలో జరుగుతున్నది ఏమిటంటే, నీ వాళ్లే నీ యొక్క ఎదుగుదలను చూసి ఏడుస్తున్నారు. నీ వాళ్లే నీతో ప్రేమగా ఉన్నట్లు నటిస్తున్నారు. నీ యొక్క నాశనాన్ని కోరుకుంటున్నారు. అవును తల్లి, ఇప్పుడున్న రోజుల్లో ప్రతి ఒక్కరికి జరుగుతున్నది ఇదే.
కనుకనే ఎవరైనా ఏమైనా అంటే అనుకొని, ఎవరు ఏదైనా చేస్తే చేసుకొని, కానీ ఏది కూడా మనసుకు తీసుకోవద్దు. నువ్వు ఏదైతే చేయాలని అనుకుంటున్నావో అది నీ మనసుకు పూర్తిగా నచ్చినట్లయితే, దాని గురించి నువ్వు పూర్తిగా తెలుసుకున్నట్లయితే అది చేస్తే నీకు ఖచ్చితంగా ఫలితం అనేది ఉంటుంది అనుకుంటే ఎవరు ఏమనుకున్నా సరే ఒక్క అడుగు కూడా వెనక్కి వేయవద్దు. ఎందుకంటే ఇప్పుడు ఎవరైతే నీ జీవితంలో నిన్ను వేలెత్తు చూపిస్తున్నారో వాళ్లే నిన్ను మెచ్చుకునే రోజు ముందుంటుంది. దీనికోసం నువ్వు కొంచెం కూడా శ్రమపడాల్సిన అవసరం లేదు. నేను చెప్పినట్లుగా నీ జాతకమే మహజ్జాతకంగా మారబోతుంది. నువ్వు ఏది పట్టినా కూడా అది బంగారంగా మారబోతుంది. కాకపోతే మొదట్లో కొంచెం ఒడిదుడుకులు అనేవి జరుగుతూ ఉంటాయి తల్లి. నీ మీద పడి ఏడ్చేవారు ఎప్పుడూ ఉండే ఉంటారు. నువ్వు ఎప్పుడైనా కానీ ఒక్క విషయాన్ని గుర్తుంచుకో, శారీరకంగా బలంగా ఉండటం కన్నా కూడా మానసికంగా బలంగా ఉండటం చాలా ముఖ్యం. అతి చిన్న విషయాన్ని కృంగిపోతున్నావు, దాని గురించే ఎక్కువగా ఆలోచిస్తూ నీ మనసుని పాడు చేసుకుంటున్నావు. ఇదంతా కూడా నీకు అవసరం లేదమ్మా. ఎందుకంటే నీ యొక్క విజయం ఏదైతే ఉంటుందో ఆ విజయం అనేది ఆహ్వానించే సమయం ఆసన్నమైంది. ఇలా నువ్వు ఎవరి గురించో ఆలోచించి నీ సమయాన్నంతా నువ్వు వృధా చేసుకుంటే నీ యొక్క విజయాన్ని వేరే వారు తన్నుకుపోయే అవకాశం ఉంటుంది. కొంచెం శ్రమించు. నీ యొక్క ఆలోచనలే నీకు లక్షలు తెచ్చిపెడతాయి. నీ యొక్క పనితనమే నిన్ను ఒక హోదాలో కూర్చోబెడతాయి. నీ యొక్క మానసిక ఉత్సాహమే నిన్ను మరింత రెట్టింపు ఉత్సాహంగా ముందుకు నడిపిస్తుంది. కనుకనే నువ్వు ఏదైతే చెయ్యాలని ఆలోచిస్తున్నావో వెంటనే మొదలుపెట్టు. ఎందుకంటే నీకు ఇప్పుడు లక్ష్మీదేవి అనుగ్రహం అనేది చాలా పుష్కలంగా ఉంటుంది. నువ్వు ఎక్కడ చెయ్యి పెట్టినా కానీ, నువ్వు ఏ పనిలో చెయ్యి పెట్టినా కానీ అందు నుంచి నీకు ఖచ్చితంగా డబ్బు అనేది వచ్చే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. కానీ వాటిని కొంచెం సరిచేసుకొని అడుగు ముందుకు వెయ్యి. ఎందుకంటే నేను ఇందాక చెప్పినట్లుగా డబ్బు అనేది నీకు తప్పకుండా వచ్చే అవకాశం ఇప్పుడే ఉంది తల్లి. కనుకనే అవకాశాన్ని నీ యొక్క మానసిక ఆందోళనతోటి వారు ఏదో అంటున్నారు అనుకుంటున్నారు, వీరేదో అనుకుంటున్నారు, అయ్యో నేను ఇది చేస్తే వారు నన్ను తప్పుపడతారేమో అనే ఆలోచనలతోటి నీ ముందుండే ఈ బంగారపు అవకాశాన్ని ఎన్నడూ పాడు చేసుకోవద్దు. నీ ప్రపంచంలో నీ గురించి నెగిటివ్గా చెప్పుకునే వాళ్ళు ఎక్కడ చూసినా ఉండనే ఉంటారు. ఎందుకంటే ఇదే లోక సహజం. కనుకనే వాటన్నింటినీ కూడా పట్టించుకోకుండా నువ్వు చేయాలనుకున్న పని మీదనే పూర్తి శ్రద్ధ పెట్టు తల్లి. నీకు ఒక విషయం తెలియదు.
చెబుతాను విను. ఏంటంటే తల్లి, నువ్వు ఏదైతే ఇప్పుడు జరగాలి అనుకుంటున్నావో అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. నువ్వు ఏదైతే చేయాలని అనుకుంటున్నావో ఒక్కరోజు కూడా ఆలోచించకుండా ఆ పనిని ఈ క్షణమే మొదలుపెట్టు. ఎందుకంటే నీకు ఇప్పుడు రాబోయే రోజులన్నీ కూడా మంచి రోజులే. నీవు చేసే ప్రతి పని కూడా చాలా సక్సెస్ని తెచ్చిపెడుతుంది. అదే సమయం నీకు ఎదురుగా ఉంటుంది. ఈ సమయాన్ని అయితే వృధా చేసుకోకుండా నీకు అనుకూలంగా మార్చుకో. ఈ సమయాన్ని బంగారంగా మార్చుకుంటే అదే నీకు డబ్బు అనేది తీసుకువచ్చి పెడుతుంది. ఈ విషయంలో ఎటువంటి సందేహం లేదు తల్లి. ఇంకొక గొప్ప విషయమైన ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నాను. ఈ ముఖ్యమైన విషయాన్ని నువ్వు నిర్లక్ష్యం కూడా చేస్తున్నావు. అది ఏంటంటే, కుటుంబం యొక్క సొంత విషయం ఏదైతే ఉందో అది కుటుంబమే పరిష్కరించుకోవాలి. ఆ కుటుంబం యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో అది నీ శక్తితోటి నువ్వే పరిష్కరించుకోవాలి. ఎప్పుడైతే నీ కుటుంబ విషయాలు బయట వారికి చెప్పి బాధపడతావో ఆ క్షణం నీ బలహీనతని వారు గుర్తించి లేనిపోని సమస్యలను సృష్టిస్తారు. కాబట్టి ఏ సమస్య వచ్చినా నీకు ఈ సాయినాథుడు తోడుగా ఉండగా ఎందుకు చింతిస్తావో చెప్పు తల్లి. ఎప్పుడైనా సరే క్షణకాలంలో సాయి అని పలకగానే నేను ముందు వాలిపోతాను. ఆ క్షణం నువ్వు నీ సమస్యని నాతో పంచుకో. ప్రతిదీ కూడా నీ సాయినాథుడితో పంచుకో. ఏ సమయానికి ఏమి ఇవ్వాలో అది నాకు ముఖ్యంగా తెలుసమ్మా. దానికి కంటపడి పెట్టకుండా నీకు ఏదైనా కష్టం వస్తే నా దగ్గరికి రా. నా యొక్క కష్టం మొత్తాన్ని కూడా నీ గుండెల్లో ఉండే బరువునంతా కూడా పూర్తిగా నాపై వదిలిపెట్టు. నీ యొక్క చిన్నది పెద్దది ప్రతి కష్టం కూడా నాతో పంచుకో. ఖచ్చితంగా అది తీర్చే మార్గం నేను ఏదో ఒక సందేశం రూపంలో ఒక సూచనని అందిస్తున్నాను. ఈ సూచనలు బట్టి నువ్వు నీ జీవితంలో అడుగు వేస్తావంటే కనుక ఆ కష్టం ఎలా వచ్చిందో అలాగే వెనక్కి తిరిగి వెళ్ళిపోతుంది అని చెప్పి బాబాగారు అంటున్నారండి. సర్వేజనా సుఖినో భవంతు. జై సాయిరామ్.